శంకరంపేట్, అదేవిధంగా నార్సింగ్ మండలాల్లో చిన్న పిల్లలు ఎవరైతే మైనర్స్ ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రిని గత 2-3 నెలలలోగా చనిపోయిన వాళ్ళందరినీ కూడా పరామర్శించడం జరిగింది. వాళ్ళకు ధైర్యం ఇవ్వాలని, మరి పిల్లల భవిష్యత్తు ఖరాబ్ కాకుండా పెద్దవాళ్లకు ధైర్యం ఇచ్చి ముందుకు పోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మైనంపల్లి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ తరఫున వాళ్ళని ఆదుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you very much.
కాని కాని వాళ్ళ అభిమానం వాళ్ళకి.
ఏది ఏంది?
ఏం లే, ఏం లే. ఇక. ఆడోడు అభిమానం మనోజన పక్కకు రా, నేను కనబడతలేనా, నా పక్క
లీడర్షిప్ లక్ష్యం కాదు అది, నువ్వు అట్లా సబడాకుకోవాలి.
కొన్ని
ఆర్డబ్ల్యూఎస్ అమౌంట్ వస్తుంది ఏదైనా. మనం అప్పుడు వేసిన పోలకు ఇంకో 20 మోటార్లు కావాలి ఎమ్మెల్యే సాబ్.
మోటార్ నేనే ఇస్తా, పెడుతున్నాం. ఫ్రీగానే ఇస్తాం మనం. ఎంతమంది ఇద్దరా? బిడ్డలు?
మనం బట్టి ఉంటున్నాను అప్పటి నుంచి.
అదే అదే అదే.
ఎవరెవరికి వస్తారు కానీ మెయిన్ తిరిగిన వాళ్ళకు మీ దగ్గర.
ఇగో ఈయనకు అప్పుడు కాలు చేయి యాక్సిడెంట్ అయిందన్న, వీళ్ళ భార్యకు అంగన్వాడి ఇచ్చినాము.
అచ్చా,
ఎమ్మెల్యే ఉన్నప్పుడు.
ఓకే.
వీళ్ళ మిస్సెస్
మన
రాంపూర్కైనా వచ్చిండు.
అరే రాంపూర్కి.
చెప్పినా కదా అప్పుడు.
అస్సలు.
ఎక్కడ
ఫోటో నాది.
నేను చెప్పిస్తాను. డైరెక్ట్ నేను చెప్తాను, రామాంజనేయులా నా పాట.
ఒకటి అనాథలు అయిపోయింది.
ఈ మిర్జాపల్లి వీక్ పాయింట్ ఉన్నది. ఆ ప్రతాప్ అయితే బతుకున్న పోయినట్టు.
గోపాల్ రెడ్డి.
గోపాలన్న.
Third sisters.
కూడా మనకి చేసాం.
ఏమి ఇస్తానా ఇది చేస్తాం మీ పిల్లలకి అని చెప్పాలి. అది కూడా వాళ్ళు బంద్ చేయాలంటే ఇక వాళ్ళకి ప్రేమ లేదు.
ఇక లేదన్న, ఊరుకులు తయారైంది, కొందరైతే అయింది.
ఇప్పుడు ప్రతాప్ బంద్ చేస్తా, ఏం బంద్ చేస్తాడు? ఆయన మొత్తం ఇంకిపోయింది అందులో. ఎఫ్డి చేస్తాం, ఎఫ్డి చేస్తాం, ఇల్లు పెట్టిస్తాం.
కనిపిస్తాడు ఇప్పుడు.
ఏదో ఒకటి బ్లాక్ అయిపోయింది.